గురూజీ వెళ్ళిన తర్వాత ఎవరూ మంచి మార్గం చూపించడం లేదు. అందుకనే నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు ఈ నిర్ణయం తీసుకోవడానికి. మనం ఈ అలయన్స్ని రద్దు చేస్తున్నాం. మీ అందరి మనసుకి నచ్చేటట్టుగా ఏది చెయ్యాలో నేను అదే చేస్తున్నాను. ప్రత్యర్థులందరినీ టమోటాలు నలిపేసినట్టు నలిపేస్తాను.
నీకు ఎంత ధైర్యం ఉండాలి, మా ఇంట్లో ఉండే వాళ్ళని ఎట్టా కొట్టావు? మరిసిపోయి కూడా నువ్వు తప్పు చేయాలనుకోక, లేదంటే ఇంకొకసారి ఈ పబ్లిక్ ముందర నిన్ను తప్పు చేయగలను అనుకుంటున్నాను.
నిన్ను అందరి ముందు నన్ను ఇలా అవమానిస్తావా? ఏంటి చూస్తున్నావు? వచ్చి అరెస్ట్ చేయి. హే, చూస్తున్నావేంటి? ఇంతమంది జనాల మధ్య ఒక మంచి రాజకీయ నాయకుడి మీద తను చేయి చేసుకుంది. వీళ్ళందరినీ అరెస్ట్ చేయి.
నేను అరెస్ట్ చేయలేను.
ఏంటి?
అందరూ లేడీస్. లా పరంగా చెప్పాలంటే లేడీ ఆఫీసర్స్ ఈ పని చేయాలి.
ఇది ఏ రకమైన లా?
The judgment is State of Maharashtra versus Christian Community Welfare Council of India. In this, the Supreme Court clearly states that lady should be arrested by a lady officer only. ఒక లేడీని అరెస్ట్ చేయడానికి ఒక లేడీ ఆఫీసర్ మాత్రమే రావాలి. It's clarified section 46 of CrPC.
Lady officer ఎక్కడున్నారు?
చెప్పాము, టైం పట్టొచ్చు.
Singham sir చాలా సూపర్ కదా. ఆ ప్రకాష్ రాజ్ని అవమానపరచడానికి మన సార్ బాగా ప్లాన్ చేశారు కదా. మెల్లగా వెళ్ళండి, మీకెందుకు ఇంత అవసరం? ఇకపైన నా కొడుకు పైన చేయి పెట్టావనుకో, నీ కళ్ళు చీరేస్తాను.
లేడీ ఆఫీసర్ ఎంత దాకా వచ్చారు? ఇదంతా నీ పనా?
రావ్, ఈరోజు మతిపోయేలా చేశానంతే. ఒకసారి అల్తాఫ్కి సరిపోని అప్పుడు రివాజులుండవు. నా తాకత్ మాట్లాడుతుంది.
అందుకు తను కోమా స్టేజ్ నుండి బయటికి రావాలి. ఇప్పుడు కోమాలోనే ఉన్నారు. కోమాలో. ఇప్పుడు నువ్వు ఈ పని చేసావు కదా, ఏమనుకుంటున్నావు నువ్వు? నాతో Police గేమ్ ఆడుతున్నావా? <laughs> ఆడు, బాగా ఆడు. కానీ ఈ ఆటలో అంపైర్ నేను.
5, 5:30కి జామీన్ తీసుకొని నా దగ్గర రండి. వకీల్ దగ్గర మాట్లాడైపోయింది.
అన్నయ్య, తినేదానికైనా దొరుకుతుందా? బాగా ఆకలిగా ఉంది.
<laughs> వ్యాన్లో ఉంది.
Wow, super.